స్వర్ణ ప్రాజెక్టును నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పరిశీలించారు. ప్రాజెక్టులోకి వస్తున్న వరద నీటి ఇన్ఫ్లో, అవుట్ఫ్లో పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. జిల్లాతో పాటు మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా స్వర్ణ ప్రాజెక్టుతో పాటు గడ్డనవాగు, కడెం ప్రాజెక్టుల్లో భారీగా వరద నీరు చేరుతోందని కలెక్టర్ వెల్లడించారు. దీంతో ప్రాజెక్టుల గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారని వివరించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
అంటే ఓవర్ఫ్లో అయ్యి పైకి వస్తాయి. ఇంతకుముందు వచ్చినాయి, ఇంతకుముందు వచ్చినాయి. అంతేలే, కానీ ఇంతకుముందు వచ్చింది పైన వాటర్. మరి జాగ్రత్త, నైట్ రాత్రిపూట ఎవరిని పోనీ బాబా, రాత్రిపూట ఇంపార్టెంట్. ఇప్పుడు కొద్దిగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. నిర్మల్ జిల్లా సిటిజన్స్కి కూడా నమస్కారం. మన నిర్మల్ జిల్లాలో నిన్న ఈరోజు చాలా హెవీగా వర్షం పడింది. ఇంకా నెక్స్ట్ డే కూడా, రేపు కూడా హెవీ వర్షం ప్రిడిక్టెడ్ ఉంది. సో అందరితో రిక్వెస్ట్ ఏమంటే, మీరు అనవసరంగా బయట వెళ్ళకూడదు. చాలా మంది చేపలు పట్టడానికి బయట వెళ్తున్నారు. వాగు అవన్నీ పొంగిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ హెవీ వర్షం వల్ల ప్రాజెక్ట్స్ లో కూడా హెవీ వాటర్స్ ఉన్నాయి. మన కడెం, గడ్డెన్బాగు, స్వర్ణ అన్ని చోట వీలున్న వరకు గేట్స్ అవన్నీ ఓపెన్ చేస్తున్నాము. ఆల్రెడీ పబ్లిక్ అడ్వైజరీస్ కూడా మీకు కంటిన్యూస్ గా ఇష్యూ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన దగ్గర ఏం ఇష్యూ లేదు, ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా సేఫ్ ఉంది. కానీ అనవసరంగా ప్రాజెక్ట్ సైడ్ లో వెళ్ళి ఫోటో దిగడం, చేపలు పట్టుకోవడం, ఇది అవన్నీ కార్యక్రమం దయచేసి చేయకండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ డే కూడా హెవీ వర్షం ప్రొజెక్టెడ్ ఉంది కాబట్టి మన ప్రాజెక్ట్స్ లో ఇంకా వాటర్ మనం వదిలేస్తున్నాము. మనం ఎప్పుడు ప్రస్తుతానికి సేఫ్ లెవెల్లో ఉన్నాము, అలాంటి ఏం ఇష్యూస్ కూడా లేదు. జిల్లాలో ఒక కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఏదైనా ఇష్యూస్ ఉంటేనే ఆ కంట్రోల్ రూమ్ లో మీరు ఫోన్ చేయాలి. ఆ కంట్రోల్ రూమ్ లో రెవెన్యూ తరఫు నుంచి, మెడికల్ తరఫు నుంచి, వెటనరీ, అగ్రికల్చర్ అందరూ సిటీ స్టాఫ్స్ అందుబాటులో ఉంటారు. వెంటనే స్పందన తీసుకొని మీకు రెస్పాన్స్ కూడా చేయడం జరుగుతుంది. సో ప్రజలతో రిక్వెస్ట్ ఒకటే ఉంది, అలర్ట్ ఉండండి, అనవసరంగా బయట వెళ్ళకూడదు. మన పంచాయత్ సెక్రటరీస్, మన మున్సిపల్ కమిషనర్స్ టామ్ టామ్ కూడా చేస్తున్నారు. రోడ్ కట్ ఆఫ్ ఏరియాలో ఆల్రెడీ బ్యారికేడ్స్ అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా ప్లేసుల్లో పెట్టడం జరిగింది. మీరు కూడా కొద్దిగా అలర్ట్ ఉంటే ఇంకా బెటర్ మన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మీతో, కాబట్టి మీరు అందరూ కొద్దిగా ఇంకా అలర్ట్ ఉండండి. Thank you.